దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములోను, నీ గర్భ ఫల విషయములోను, నీ పశువుల విషయములోను, నీ భూమి పంట విషయములోను నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్లజేయును. ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. నీ దుఃఖ దినములు సమాప్తములైనవి. నీవు అడుగు వాటికంటేను, నువ్వు ఊహించు వాటికంటేను అత్యధిక కార్యములు నేను నీ పట్ల చేయబోతున్నాను. అడుగుడి మీకియ్యబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదకువానికి దొరకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన యెడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన యెడల పామునిచ్చునా? మీరు చెడ్డవారై యుండియు మీ పిల్లలకు మంచి ఈవుల నీయనెరిగి ఉండగా, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవుల నిచ్చును. నీ దేవుడైన యెహోవా సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఎక్కడ ఎక్కువగా బాధపడతామో అక్కడి నుంచే మన జీవిత పాఠాలు మొదలవుతాయి. ప్రియ సహోదరీ సహోదరుడా, నేను మీకు బహు ఘనత కలుగజేసెదను.